కార్తీక పురాణం మూడవ అధ్యాయం. జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్నదానము చేసినను అది గొప్ప ప్రభావం గలదై వారికి సకలైశ్వర్యములు కలుగుటయే కాక మరణానంతరం శివ సాన్నిధ్యము చేరెదరు. కానీ కొంతమంది అస్థిరములైన భోగభాగ్యములు విడువలేక కార్తీక స్నానములు చేయక అవినీతిపరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్రజన్మలు అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మింతురు. అధమము కనీసం కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజునైనను స్నాన జాన జపాదులు చేయకపోవుట వలన అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసిగా పుట్టెదరు.
రిపీట్ అనేక.
దీనిని గురించి నాకు తెలిసిన ఇతిహాసమొకటి వినిపించెదను, ఆలకింపుము. బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఈ భారత ఖండమందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామములో మహావిద్వాంసుడు, తపశాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అగు తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఒకడుండెను. ఆ బ్రాహ్మణుడు ఒకనాడు తీర్థయాత్రాసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరెను. ఆ తీర్థ సమయమున ఒక మహా వటవృక్షంబుపై భయంకర ముఖములతో, దీర్ఘకేశములతో, బలిష్టంబులైన కోరలతో, నల్లని బాణపొట్టలతో చూచువారికి అతి భయంకర రూపములో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించుచు ఆ దారిన పోవు బాటసారులను బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితం చేయుచుండిరి. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానము చేయుటకు వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షము చెంతకు చేరి యథాప్రకారం బ్రహ్మరాక్షసులు క్రిందకి దిగి అతనిని చంపబోవు సమయమున బ్రాహ్మణుడు ఆ భయంకర రూపాలను చూచి గజగజ వణుకుచు ఏమియు తోచక నారాయణ స్తోత్రం బిగ్గరగా పఠించుచు, ప్రభో, ఆర్తత్రాణ పరాయణ అనాథ రక్షక, ఆపదలోనున్న గజేంద్రుని, నిండు సభలో అవమానాలు పాలగుచున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధముగా ఈ పిశాచాల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుంచి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం అయినది, మమ్ము రక్షింపుడు అని ప్రాధేయపడిరి.
రిపీట్ పిండ ప్రదానం ప్రకారం బ్రహ్మరా. రిపీట్ ప్రభో నిండు. రిపీట్ అని.
వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకొని, ఓయి, మీరెవరు? ఎందులకు మీకీ రాక్షస రూపములు కలిగెను? ఈ వృత్తాంతము తెలుపుము అని పలుకగా వారు, విప్రపుంగవ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యం కలిగి మాకు పూర్వజన్మనందలి కొంత జ్ఞానము కలిగినది. ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలగదు అని అభయమిచ్చి అందొక బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమంతయు ఈ విధముగా చెప్పసాగెను. నాది ద్రవిడ దేశం, బ్రాహ్మణుడను. నేను మహాపండితుడని గర్వము గలవాడినై ఉంటిని. న్యాయాన్యాయాల విచక్షణలు మాని పశువుల వలె ప్రవర్తించెను.
బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యముగా ధనం లాక్కుకొనుచు దుర్వ్యసనాలతో భార్యాపుత్రాదులకు సుఖము పెట్టక పండితులను అవమానపరచుచు ఉండెను.
దౌ పం
ఇట్లుండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా నాచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తము దగ్గరనున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణములో మా ఇంటికి అతిథిగా వచ్చెను.
పద
వచ్చిన పండితుని నేను దూషించి కొట్టి అతని వద్ద ఉన్న ధనము వస్తువులు ఇంటి నుండి గెంటివేసి తిని.
రిపీట్
అందులకు ఆ విప్రునకు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యాక్రాంతముగా డబ్బు కూడపెట్టినది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడిని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామగ్రిని దోచుకుంటివిగాన నీవు రాక్షసుడివై నరరూప భక్షకుడివై నిర్మానుష్య ప్రదేశాలలో నుందువుగాక అని శపించి శపించుటచే నాకు ఈ రాక్షస రూపము కలిగినది.
అన్య
బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకొనవచ్చు గాని బ్రాహ్మణ శాపమును తప్పించుకోలేము కదా. కాన అపరాధము క్షమింపమని వారిని ప్రార్థించితిని.
హా
అందులకు అతడు దయవలచి, ఓయి, గోదావరి క్షేత్రమందొక వటవృక్షము గలదు. నీవెందు నివసించుచు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతమాచరించి పుణ్యఫలమును సంపాదించి ఉండునో ఆ బ్రాహ్మణుల వలన పునర్జన్మ ఉందువుగాక అని వెడలిపోయెను. ఆనాటి నుంచి నేను ఈ రాక్షస రూపమున నరభక్షణుగా ఉంటిని. కాన ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబం వారిని రక్షింపమని మొదటి రాక్షసుడు తన వృత్తాంతము చెప్పెను.
నన్ను నా
ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడిని. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అనటుల చేసి వారి ఎదుటనే నా భార్యాబిడ్డలతో పంచభక్ష పరమాన్నములతో భుజించడు భుజిస్తూ ఉండేవాడిని. నా నేను ఎట్టి దాన ధర్మాలు చేసి ఎరుగను.
నేను
నా బంధువులను కూడా హింసించి వారి ధనమును అపహరించి రాక్షసుల వలె ప్రవర్తించితిని. కాన నాకు ఈ రాక్షసత్వం కలిగెను. నన్ను పాపకి పంకిలము నుండి ఉద్ధరింపుము అని బ్రాహ్మణుని పాదములపై పడి పరిపరి విధాల వేడుకొనెను. ఇక మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఇట్లా తెలియజేశాను. మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడను. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉంటిని. స్నానమైనను చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుచుండెని. భగవంతునికి ధూపదీప నైవేద్యములైనను అర్పింపక భక్తులు కొనిదెచ్చిన సంభారములను నా ఉంపుడిగత్తకు అందజేసి మద్యమాంసము సేవించుచు పాపకార్యములు చేసినందున నా మరణానంతరం ఈ రూపమును ధరించితిని. కావున నన్ను కూడా పాప విముక్తుని గావింపమని ప్రార్థించెను. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచముల దీనాలపములాలకించి, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యంబుల వల్ల మీకు ఈ రూపములు కలిగెను. నా వెంట రమ్ము, నేను మీకు విముక్తిని కలిగించెదను అని వారిని ఓదార్చి తనతో తీసుకొని పోయి ఆ ముగ్గురికి విముక్తికై సంకల్పము చెప్పుకొని తానే స్వయముగా గోదావరిలో స్నానమాచరించి స్నాన పుణ్యఫలములను ముగ్గురు బ్రహ్మరాక్షసులకు ధారపోయగా వారి వారి రాక్షస వైకుంఠమున కేగిరి.
వైపు.
కార్తీక మాసంలో గోదావరి స్నానమాచరించినచో హరిహరాదులు సంతృప్తి నొంది వారికి సకలైశ్వర్యములు ప్రసాదింపురు. అందువలన ఎంత ప్రయత్నించినా సరే కార్తీక స్నానాలు ఆచరించాలి. ఇట్లు స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి మూడవ రోజు అధ్యాయం మూడవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.